హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఇంకా బాబు వచ్చే టైం అయితే అవుతుంది. ఇంకా నేనైతే వాడి కోసం పాలు అయితే కాగబెడదాం అనుకుంటున్నా. ఇంకా ఇన్ని రోజులైతే ప్యాకెట్ పాలు తీసుకున్నా. ఇంక ఇప్పుడైతే మాకు దగ్గరలో బర్రె పాలు దొరుకుతాయి అనమాట. ఒక సిస్టర్ అయితే వాడుతుంది, చాలా బాగున్నాయి తీసుకోండి, మీగడ కూడా వస్తుంది, మంచిగా ఉన్నాయి పాలు అంటే సరే అయితే తీసుకున్నా. ఈ ప్యాకెట్ వచ్చి హాఫ్ లీటరు, ఇంకా 40 రూపీస్ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను బాబు కోసం పాలు కాగబెడుతున్నా. ఇంకా షార్ట్ వీడియోలు వేస్తే కొంచెం వాచ్ అవర్ కావాలనేసి అయితే నేను ఫుల్ వీడియోలు వేస్తున్నా ఫ్రెండ్స్. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి నాకు. ఇంకా వాచ్ అవర్ కావాలని అయితే కొంచెం ఫుల్ వీడియోలు వేస్తున్నా ఫ్రెండ్స్, ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. పాలైతే బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్, చూడాలి మీగడ ఎలా వస్తుందో. మామూలుగా ప్యాకెట్ అయితే 30 రూపీస్, ఇంకా ఇవి బర్రె పాలు కాబట్టి మనకు 40 రూపీస్ ఇచ్చారనమాట. ఇంకా బాబు అయితే వచ్చే టైం అవుతుంది. ఇంకా వాడి కోసం అయితే పాలు కాబట్టి నేను కూడా కొంచెం టీ పెట్టుకుందామని అయితే పాలు పెట్టిన. ఓకేనా ఫ్రెండ్స్, ప్రతిరోజు ఒక 2 నిమిషాలు అయితే ఫుల్ వీడియో వేస్తాను. ప్లీజ్ కొంచెం నాకు సపోర్ట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి చేసుకునే వాళ్ళు ఉంటే. అట్లనే వీడియోకి లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని ఎప్పుడు నేను కోరుకుంటా. ప్లీజ్ నాకు మీ సపోర్ట్ చాలా అవసరం ఫ్రెండ్స్. ఓకేనా, bye friends, thanks for watching.